నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. బుచ్చయ్యపేట మండలం లోపూడి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ పాల సంఘం అధ్యక్షుడు, బీసీ నాయకుడు ఒంటెద్దు నాగేశ్వరరావు బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం లోపూడి గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే ధర్మశ్రీ సమక్షంలో నాగేశ్వరరావు వైసీపీలో చేరడంతో ఆయనకు పార్టీ కండువా వేసి ధర్మశ్రీ పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో విధానాలు నచ్చకపోవడం, వైసీపీ విధి విధానాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరువగా ఉండటంతో ధర్మశ్రీ నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన్ని మరలా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఆశయంతో ఈ పార్టీలో చేరినట్లు నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయన్ని అభినందించారు.
స్టార్ట్ చేయి.
నాగేశ్వరరావు, నా పేరు అంటే నాగేశ్వరరావు, లోపూడి సీనియర్ కార్యకర్తను.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
గతంలో YSRCP కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. నెక్స్ట్ టైము చిన్న అవకాశాల వల్ల టీడీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ విధి విధానాలు నాకు నచ్చక మళ్ళీ సొంత గూట్లోకి నేను ధర్మశ్రీ గారి నాయకత్వంలో పనిచేయాలని, జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని, మళ్ళీ అత్యధిక మెజార్టీతో ధర్మశ్రీ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి మినిస్టర్గా చూడాలన్న నా కోరికతో మళ్ళీ నేను పార్టీలోకి సొంత గూట్లోకి వెళ్ళిపోయాను.